Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి మా షీలానగర్ కిమ్స్ hospital 5వ రోజు మా ప్రయాణం. ఈరోజు మ్యాక్సిమం ఈరోజు Discharge ఇచ్చివచ్చు, చూడాలి. క్లియరెన్స్ అయితే అయ్యింది. ఫైనల్ అప్రూవల్ పెండింగ్. ఉదయం తెల్లవారుసరి సాంబార్ ఇడ్లీ విత్ ఉప్మా ఇచ్చారు. ఇద్దరు కూడా నీట్గా వేడి నీళ్ళతో స్నానం చేసి నీట్గా ఎప్పుడైతే తింటున్నారో. నవ్య నో ఇద్దరు ఫ్రెష్ అప్ అయిపోయారు.
నేను తినలేదు, మీరు అనుకోగలరు, నేను తినేసాను.
చూసావా, ఇదే తొందరపాటు వద్దంతాను ఎప్పుడు నీకు.
మీరు తినేసారు అన్నారు కదా.
తినేసారు ఎక్కడ, నన్ను ఇద్దరు రెడీ అయిపోయారు అన్నాను. చూసారా ఫ్రెండ్స్, విన్నారు ఎలాగా ఉంటుంది. మనం ఏమో కొంచెం ఫ్రీ అయింది.
అది వద్దునా
బాటిల్స్ అయితే ఇంకా ఎక్కించారు. నైట్ బాటిల్స్ ఎక్కించలేదు కానీ మెడిసిన్ యాంటీబయాటిక్స్ ఎక్కించారు అన్నీ కూడా, ఇంజెక్షన్స్ అవి ఈ చిన్న బాటిల్స్ ద్వారా.
ఎక్కించలే తిని
చూద్దాం ఇప్పుడు డాక్టర్ గారు ఇప్పుడు 9 o'clock వస్తారు. వచ్చాక చెప్పేసి చూడాలి ఏమంటారు.
తీసాడండి. ఇదిగోండి, కొంచెం అటు ఇటు తిరుగుతున్నాడు. కొంచెం కొంచెం ఒంటికి కూడా నీరెక్కినట్టుగా ఉంది. కొంచెం ఉత్సాహంగా ఉన్నాడు. చాలా హ్యాపీగా ఉంది. దేవుడి దయ వల్ల మీ బ్లెస్సింగ్స్ కొంచెం కావాలి, కొంచెం ఇటు ఎక్కువ కావాలి నా కొడుకు మీద. ఇవాళ Discharge అయిపోవాలి. ఇంట్లో వేరు, మన hospital ఉండేది వేరు కదా. ఇంట్లో మనకి రిలాక్స్గా ఉండొచ్చు, ఇక్కడ ఉండదు, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఏం చెప్తారు ఏం చెప్తారు అనేసి.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడే డాక్టర్ గారు రౌండ్స్కి అయితే వచ్చారు, చూసారు. ఏదో సిఆర్పి టెస్ట్ చేయాలన్నారు. అదొకసారి చేసి బాగానే ఉందని అంటే పంపించేస్తామని అన్నారు.
టెస్ట్లన్నీ అయిపోయిన
సో దానికోసం వెయిటింగ్.
కొంచెం ఉత్సాహంగా ఉన్నాను, కొంచెం భయంగా ఉన్నాను కూడా. అంటే వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటుంది కదా, ఇంటికి వెళ్ళిపోతే హ్యాపీ అని.
వేడి నీళ్ళతో స్నానం కూడా చేస్తాం ఇప్పుడే. మనోహి కూడా టిఫిన్ చేస్తాడు, సాంబార్ ఇడ్లీ. మనవి సాంబార్ ఉప్మా తిన్నది, ఫుల్ ఎనర్జీగా ఉంది.
నేను
నేను ఇంకేం తినలేదు ప్రజెంట్.
తినడానికి వెళ్తారు కిందకి. టెస్ట్లకైతే ఇచ్చాము, బ్లడ్ యూరిన్ అనేది. తర్వాత యాపిల్ తింటే నేను మనసు వచ్చింది అడిగి, అందుకని చిన్న ముక్క కట్ చేసి ఇచ్చాను. తర్వాత ఇలా తిన్నాడు కాసేపు. తర్వాత సూప్ కూడా వచ్చింది, తర్వాత అంటున్నాడు కొద్దిపేటి అమ్మ పెట్టాలా? మరి ఎవరు? నోహినోవా? ఏమి అలాగే ఇక్కడికైతే భోజనం అయితే వచ్చింది. 1 గంట అయిపోయింది. చపాతీ ఇవాళ ఇచ్చారు. చపాతీ ఒక్కటి, అన్నము, శనగపప్పు కూర, పప్పు, కాలీఫ్లవర్ కూర, పెరుగు, ఇంకా 4 స్పూను. మంచి ఆకలి మీద ఉంది పిట్ట. గబగబా తినిమించి కొంచెం పడుకుని పెట్టేస్తాను, కొంచెం హాయిగా అనిపిస్తుంది ఆడికి కూడా.
ఫ్రెండ్స్ Discharge అప్రూవల్కి రిక్వెస్ట్ పెట్టారు. సో అది వచ్చిందని అంటే మేము ఇంకా బయలుదేరుతాం. ఈలోపు మా సామాన్లన్నీ సర్దుతుంది నవ్య. ఇదిగోండి నేను ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చాను. ఇలా వచ్చేసరికి రెడీగా చెప్పాను అలాగానే ఎప్పుడు వస్తుందమ్మా అని చెప్పేసి. సో దానికోసం మనం ముందుగా నిన్న కొన్ని తీసుకుని వెళ్ళి పెట్టేశాను. సో కొద్దిగా ఉన్నాయి, అవి మళ్ళీ ఇప్పుడు తీసుకుని వెళ్ళిపోతామని నిన్ను.
బాబు కూడా అయితే పడుకొని బలవంతంగా లేపాను, వాడు మొత్తం పడుకొని పోయాడు ఈ మందులు వల్ల. మా ఆయన మీదకి వెళ్ళారు బిల్డింగ్ ఏదో చేయించడానికి, Discharge అవుతున్నాం కదా. ఇప్పుడు ఈ క్యాన్వాస్ ఒకటి తీయించాలి, పాపం బరువుగా అయిపోయి నీరసంగా అయిపోతున్నాడు క్యాన్వాస్ వల్ల. అది బిల్డింగ్ అయిపోయిన తర్వాత క్యాన్వాస్ తీసిన తర్వాత ఇంటికైతే క్షేమంగా వెళ్ళిపోతున్నాం.
ఎందుకంటే Discharge అయితే ఇచ్చారు లక్కీగా, లేదంటే అయిపోయింది. అలా 12 గంటలు Discharge అవుతుంది, కాస్త ఇప్పుడు 5 అయిపోయింది. అది కూడా నాకు బిల్డింగ్కి వెళ్ళి త్వరగా అక్కడ గాబర పెడితే ఇచ్చారు. సో ఇప్పుడు వెళ్ళిపోవాలి ఇంటికి, కుర్రోడికి.
క్యాన్వాస్ కూడా తీసేశారు.
తీస్తాను, అయిపోయింది.
ఇంటికి వెళ్ళక తీసేద్దాం.
డాక్టర్ ఎప్పుడు ఇంటికి వెళ్ళాక తీసిద్దాం, ఓకేనా?
పాలు కూడా తాగాడు, ఎనర్జీ వచ్చింది అందుకు చరుస్తున్నాడు.
బాగుంది ఫ్రెండ్స్, ఇప్పుడే Discharge అయితే అయిపోయింది. మా కిమ్స్ hospital బయటకు అయితే వచ్చాం. మా నోహి కనబడట్లేదా చూడండి. నోహి ఇచ్చాడు.
హాయ్ చెప్పు. దెబ్బ చూపడుతున్నాను, తీస్తారు అని చూపడుతున్నాడు, ఇంకేం ఇదిగోండి తీస్తారని చెప్పు.
ప్రజెంట్ అయితే ఇంటికి బయలుదేరాం, ఓకేనా?
అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను, వాళ్ళిద్దరైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు, వేడి నీళ్ళు పెట్టుకున్నారు. నేను చల్లటి నీళ్ళే స్నానం చేసిన, హాయిగా ఉంది నాకు కొద్దిగా అయితే. ఇదిగోండి ఇటు పక్క అయితే అన్నం పెట్టాను, ఇటు బుజ్జిగాడికి అయితే వేడి నీళ్ళు పెట్టాను నేను. ఇవేమో ఇవి వేసిన బట్టలన్నీ తడిపోయారు మా అదే వచ్చేసి వెళ్ళారు కదా, ఇంటికి వచ్చేసి వెళ్ళారు. అవన్నీ తడిపిన బట్టలన్నీ ఇప్పుడు తీసి మడతెట్టారు పాపం మా ఆయన అయితే. చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ మా ఆయనకి. బుజ్జిగాడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు నీట్గా. ఎన్ని రోజులకి చూడగలిసాను నేను కూడా నా కొడుకుని స్నానం చేయిస్తున్నాను. ఎన్ని రోజులకి ఫ్రెష్గా అయిపోయారు ఇద్దరు తండ్రి కొడుకులు, హ్యాపీగా ఉన్నారు.
వారం రోజుల తర్వాత
వారం రోజుల తర్వాత స్నానాలు చేస్తున్నాం కానీ చేసిన చేసిన ఫీలింగ్ కలగట్లేదు, అంతేనా?
ఒక పోతుంది.
దేవుడు చూడండి డల్గా అయిపోయింది. రేపు కలకలాడించి నా దేవుడు నిండుగా పెట్టుకోవాలి. రేపు శివరాత్రి కదా మనకి, ఇంటికి పోవాలండి. శివరాత్రి కల్లా ఇంటికి వస్తాను, నిండుగా దీపాలు పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే అయిపోయింది, వచ్చేసాను. ఇటు పక్కతే చారు చేసాను, దేనికైనా అడుగుతారు ఉద్దేశంకి. చారు వద్దులేమో తిని రేపటికి అయిపోద్ది. పెరుగన్నం తినేద్దామన్నారు. నూలు అప్పడాలు ఒక రెండు అయిపోయాను, నల్లేరలు అయిపోయాను, సరిపోద్ది. అలాగా వేడి నీళ్ళు ఎచ్చబెట్టాను ఈలోగా. ఇటు ఈ రెండు సిరపులు అయితే పట్టమన్నారు. ఇది దగ్గుది జలుబుది కలిపేసి ఇదేమో ఆకలి పుట్టడానికి అన్నారు, మరి ఇయ్యాలి. అయిపోయాయండి, ప్రశాంతంగా తిన్నాము. చక్కగా పెరిగేసుకొని చక్కగా అప్పడాలు వేపుకొని ప్రశాంతంగా ఎంత చల్లగా అంటే హాయిగా తినేసాము. బుజ్జిగోడు కూడా కొద్దిగా రిలాక్స్గా ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడైతే చిరాకు చిరాకు అయిపోయాడు. చూడండి మైండ్ అంతా రిలాక్స్ అయిపోయింది. నాకు నచ్చిన బొమ్మతో ఆడుకుంటున్నాడు. ఇంటికి వస్తాము. నిద్ర అయితే తెగొచ్చి అతను పడుకుని పోలే. రేపు లెగాలి తొందరగా, కొంచెం లెగుస్తాను. లెగిస్తే లెగిస్తే లేదు కానీ లెగిస్తే లెగాలి ఎలాగైనా. రేపు ఎలాగైనా కొంచెం బలం తెచ్చుకుని లెగాలి. రేపు పూజ చేసుకోవాలి చక్కగా, శివరాత్రి కాబట్టి నీట్గా ఇల్లు గుమ్మలు కడుక్కొని ఇంటి దీపం పెట్టుకోవాలి. సిరప్లు అయితే వేస్తాను, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. చూడండి అలాగా పాటలు పాడుతుంది. నువ్వు హే హాయ్ చెప్పు, నువ్వు హాయ్.
నిద్ర వస్తున్నట్టుగా ఉంది. హాయ్ కూడా చెప్పలేదు, లేకపోతే ఏదో డైరెక్షన్ ఇస్తాడు కానీ ఇవ్వలేదు. ఇంకా చాలా మనశ్శాంతిగా ఉన్నాను ఇంటికి వచ్చి. ఇంకా చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉంది నాకైతే. మరలా వచ్చే నెల 3వ తారీఖున రమ్మన్నారు. మరి చెక్ చేసి ఎలాగుందో చెప్తారన్నారు. ఇలాగ మందులైన వాడండి జాగ్రత్తగా అన్నారు. ఓకే అన్న. ఇంకా మా ఆయనకి నాకైతే బాడీ పెయిన్స్ మామూలుగా రావట్లేదు. మా ఆయన అయితే పడుకుని పోయారు. ఇంకా పడుకునే ముందు కొంచెం దిష్టి తీస్తాను. అప్పుడు పూర్వంలో అంటే మా అమ్మమ్మ గారు ఒకసారి చెప్పారు, కొంచెం గుడ్డు నిమ్మకాయ దిష్టి తీసి అమ్మ తెలియకుండా అన్నంతో అన్నారు. తీసాము, తీసి వచ్చాము. ఇంకా అంతేనండి. ఇంకా వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వ్లాగ్ నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపటి వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.